పరిపూర్ణం తదాస్తు మే. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం గౌరీపుత్ర గణేశాయ నానావిధ పరిమళ పత్ని పుష్పాన్ని సమర్పయామి. ధూపం సాధ్యం త్రివర్తి సంయుక్తేన గృహేణ మంగళం దీపం త్రైలోక్య భక్తాదీపం ప్రయచ్చ మే. దివ్యజ్యోతి నమోస్తుతే. దీపధూపాంతర నైవేద్యం సత్యం దత్తేన పరిషించామి. అమృతమృతమస్తు. చక్కెర పెట్టుడు కొంచెం. ఓం భూర్భువ సువః ఓం తత్సవితుర్వరేణ్యమాపో జ్యోతిష నీ తల్లిలో
అరటిపండు వద్దా?
ఈ గౌరవం అన్ని పెట్టినాక ఒకసారి పెడతారు. మీ ఇష్టం. పెడితే మళ్ళీ అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి పెట్టాలి కదా. చక్కెర పెట్టాలి. నీ తల్లి సూచించారు. ఓం ప్రథమ ద్వితీయ తృతీయ నైవేద్యం సమర్పయామి. సువర్ణ పుష్పదక్షిణాన మంగళ నీరాజ మంత్రపుష్పాంజలి గణాధిపతి ప్రసాద యజమానస్య శిరసా పూర్ణామి. గౌరవం చేసుకోవాలి. ఇప్పుడు
చేసుకున్నాం ఆల్రెడీ.
చేసుకుంటే అలా పెట్టుకోడు కదా, పెట్టిందా?
లేట్ అయింది లేట్ అయింది అంటే లేట్ అయిందేమో కదా అని ఫస్ట్ చేసుకున్నాను.
ఉమ్మ రాకముందే మళ్ళీ భాస్కర్ ఫైట్కి చేయడు, అందుకే ఉమ్మ వచ్చేదాకా ఆగిండు.
అమ్మాయే కానీ నేను చెప్పకండి ఇక.